హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి సంక్రాంతి పండుగ కదా, అరిసెలు చేసామండి. ముందుగా అయితే ఒక కేజీన్నర బియ్యంని నాలుగు గంటల సేపు నానబెట్టి బియ్యంని పట్టించాము. తర్వాత ఒక కేజీన్నర బియ్యం పిండికి ఇలా ఒక కేజీ బెల్లము సరిపోతుంది. ఇలా ఒక గిన్నెలో బెల్లంని వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వేసుకొని పొయ్యి మీద ఇలా మరిగించుకోవాలి. పాకంని రెడీ చేసుకోవాలండి. ఇలా బెల్లం అంతా కరిగింది కదా, ఇప్పుడు పాకం మసులుతుంది. ఇందులో నెయ్యిని వేడి చేసి వేసుకోవాలి. తర్వాత యాలకుల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా చూసుకుందాం. ముందుగా అయితే ఇలా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా పాకంని చూసుకుంటే ఇంకా రాలేదు. తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ అదే ప్లేట్లో ఇలా పాకం వచ్చిందా రాలేదో చూసుకోవాలి. ఇలా పాకం మంచిగా వస్తేనే అరిసెలు టేస్టీగా ఉంటాయి. ఇలా పాకం వచ్చింది. ఇప్పుడు ముందుగా పట్టించుకున్న బియ్యం పిండిని ఒక కేజీన్నర బియ్యం పిండిని ఇందులో ఇప్పుడు వేసుకుంటూ మొత్తం పాకంలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చాలా బాగుంటాయండి అరిసెలు సంక్రాంతి పండుగకి. ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసాము. ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా కవర్ మీద ఆయిల్ రాసి ఇలా చేసుకోవాలి. చేసుకొని ఇలా పూరి సైజులో చేసుకోవాలి. చేసుకొని ఇలా పొయ్యి మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ అరిసెలని కాల్చుకోవాలి. ఇలా మెల్లగా చేసుకోవాలండి అరిసెలు. పాకం మంచిగా వస్తే బాగా వస్తాయి అరిసెలు. అంతే అండి. ఇలా ఒక్కొక్కటి కాల్చుకోవాలి. అంతే అండి. ఇలా సింపుల్గా అరిసెలు అయితే రెడీ చేసాము. Thanks for the watching.